Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు మనం చెప్పుకునే సమస్య చాలామంది స్త్రీలలో వచ్చే సమస్య. ఇది చాలామందికి ఉన్నప్పటికీ ఆడపుటక పుట్టిన తర్వాత ఈ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒక వయసులో, కొంచెం వెనక అవ్వచ్చు ముందు అవ్వచ్చు వయసు, ఆడవాళ్ళు అనే వాళ్ళకి ఈ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. కానీ దాన్ని ఎవరితో చెప్పుకోవాలి, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి, అసలు దాన్ని బయట పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే కూడా చాలా డౌట్లతో ఈవెన్ భర్తలకు కూడా చెప్పుకోలేకుండా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే భర్తల వల్ల కూడా కొంచెం నిర్లక్ష్యానికి గురవుతుంటారు ఈ సమస్య ఉన్నవాళ్ళు. కాబట్టి అక్కడ కూడా నోరిప్పి ట్రీట్మెంట్ కావాలనో ఇంకో ఇట్లా చేసుకుందామని కూడా చెప్పలేని పరిస్థితిగా ఉంది లేడీస్కి. ఇవాళ అలా వెనకాడుతున్నారు. చెప్తే భర్త బాధపడతాడనో, లేకపోతే భార్యకి చెప్తే భర్త భార్యకి చెప్తే ఇట్లా ఉంది నీకు సమస్య అంటే ఆమె బాధపడిద్దని బాధపడుతున్న సమస్య ఏంటంటే బ్రెస్ట్ వక్షోజాలు లూజుగా జారిపోవడం. ఇది ఎందుకు ఎలా వస్తుందంటే డెలివరీ అయిన చాలామంది చేసే పని ఏంటి, పాలు తాపుతారు పిల్లలకి. అది కంపల్సరీగా జరిగే చర్య. ఈ పాలు తాపడం వల్ల పిల్లలు చీకి చీకి సాగటం వల్ల పళ్ళు బాగా పాలు ఒకప్పుడు బాగా పాలు వచ్చి తర్వాత ఆ పాలు తగ్గిపోయిన తర్వాత మెత్తబడిపోయి టిష్యూస్ ఏలబడిపోయి కిందకి జారిపోయి ఉంటున్నాయి. ఈ వక్షోజాలని పైకి నార్మల్ స్థితికి తీసుకొచ్చుకునే విధంగా చేసుకోవాలి అని చాలామందికి ఉంటుంది. అలాగే భర్తలకు కూడా కొంచెం అసంతృప్తి ఉండి అది కూడా వాళ్ళు బయట పెట్టుకోలేక భార్య మీద ప్రేమ వల్ల కావచ్చు, లేదా కొంతమంది బయటకు వెళ్ళిపోతున్నారు. కావాల్సినంత మోటివేషన్ వాళ్ళకి రాక బయట ఎవరన్నా మంచి బ్రెస్ట్ ఉన్నోళ్ళు అట్రాక్టివ్గా ఉంటే వాళ్ళ వైపు చూడటము, అలాగే అక్రమ సంబంధాలకి పాల్పడుతున్నారు. ఎందుకంటే భార్య చేసుకో, నువ్వు కరెక్ట్ చేసుకో అని చెప్పి చెప్పట్లేదు భర్తలు కూడా. హెల్ప్ చేయండి లేడీస్కి, వాళ్ళు కూడా నార్మల్ స్థితికి. ఎందుకంటే పిల్లల్ని కన్నారు కదా, మీకు వారసత్వానికి పిల్లల్ని కానీ వాళ్ళు ఈ సమస్య తెచ్చుకొని మళ్ళీ నిర్లక్ష్యానికి గురి అవ్వటం అనేది వాళ్ళకి బాధ కలిగించే విషయమే. అలాగే ఈ మూలికలు కొన్ని ఉంటాయి ఆయుర్వేదంలో, ఆ మూలికలు వాడుకున్నా కూడా, లేదా ఆయిల్స్ ఉంటాయి మా దగ్గర. ఈ బ్రెస్ట్ ఆయిల్ ఉంటుంది, ఆయిల్ వాడుకొని లోపలికి ట్యాబ్లెట్ కూడా ఒకటి ఇస్తాము. ఇవి వాడిన వాళ్ళకి బ్రెస్ట్ నిలబడుతుంది, సైజు కూడా చిన్నవి ఉంటే పెద్దవి అవుతాయి, లూజ్గా ఉంటే గట్టి పడతాయి. ఇలాంటి సమస్యను తగ్గించడానికి కావాల్సిన ఆయిల్స్, మెడిసిన్ మా దగ్గర ఉంది. ట్యాబ్లెట్స్ కూడా ఇస్తాము, లోపల నుంచి కూడా స్ట్రాంగ్ అవి దానికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజులు కూడా చెప్తాము ఈ ట్రీట్మెంట్లోకి వచ్చిన వాళ్ళకి. దానివల్ల చెస్ట్ అనేది వాళ్ళకి స్ట్రాంగ్గా, ఎత్తుగా, బాగా అందంగా కనిపిస్తుంది, గట్టిగా కూడా వస్తాయి. ఇదొక మెడిసిన్ అనమాట. ఆ మెడిసిన్ ఏంటంటే మీరు వీలైతే చేసుకోండి, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాము, కొంతమందికి తెలిసే ఉండొచ్చు కాక, కానీ నేను చెప్పేది చూడండి. నువ్వుల నూనె తీసుకోండి, మంచి నువ్వుల నూనె గానుగ నుంచి తెచ్చుకోండి, మంచి నూనె. ఆ నూనెలో దానిమ్మ కాయలు తెచ్చుకొని గింజలు తినేసేయండి. తొక్కలు ముక్కలు చేసి ఆ నూనెలో వేయండి. నైట్ అంతా నానబెట్టండి. ఉదయం లేచిన తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టుకొని, అంటే సుమారుగా 10-12 గంటలు నానిన తర్వాత పొయ్యి మీద పెట్టుకొని మీడియం సెకలో దాన్ని కాగడానికి అట్లా వదిలేసేయండి. ఒక అరగంట అట్లా పడుతుంది టైము. అది బాగా మరిగి మరిగి ఆ దానిమ్మ తొక్కలు నలుపుకు వస్తాయి. నలుపు వచ్చినప్పుడు ఆపేసేయండి. తర్వాత దాన్ని ఒక ఇనప జల్లెడలో ఫిల్టర్ చేసుకోండి. అట్లా వదిలేసేయండి. ఒక పూట వదిలేస్తే లోపల ఆ పదార్థంలో దానిమ్మ తొక్కల్లో పట్టిన నూనె కూడా మొత్తం క్లియర్గా డ్రాప్ టు డ్రాప్ కారిపోతుంది. దాన్ని మీరు ఒక సీసాలో పెట్టుకొని ఉదయము సాయంత్రము ఇంట్లో ఉండేవాళ్ళు అయితే, లేదు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళైతే ఓన్లీ నైట్ టైము బ్రెస్ట్ మీద అప్లై చేసుకొని, ఆ డైరెక్షన్స్ ఎట్లా అనేది నేను నా కాంటాక్ట్ చేసిన వాళ్ళకి నేను చెప్తాను ఏ డైరెక్షన్లో మసాజ్ చేయాలనేది. ఆ మసాజ్ చేసుకుంటే జారిపోయినవి స్టిఫ్గా తయారవుతాయి. అలాగే వాటి మీద ఏదైనా మచ్చలు లాంటివి ఉన్నాయి కూడా అవి కూడా క్లియర్ అయిపోయి అందంగా తయారవుతుంది. గట్టిగా అంటే వాళ్ళకి పూర్వస్థితికి కొంతవరకు తీసుకొచ్చే అవకాశం ఉంది. గ్రాడ్యువల్గా వాడే కొద్దీ వాడే కొద్దీ వాళ్ళకి ఆ రిజల్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే లోపలికి కూడా ఒక ట్యాబ్లెట్ ఇస్తాము. మజిల్స్ మంచిగా డెవలప్ అయ్యి మజిల్స్ గట్టిపడి స్ట్రాంగ్గా ఉండేదానికి కూడా ఒక ట్యాబ్లెట్ ఇస్తాము. ఇవి వాడుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. మేము ఇప్పటివరకు ఎంతోమందికి ఇచ్చాము. మా లేడీస్ వింగ్లో ఉన్న మా జూనియర్స్ కూడా చేసుకుంటున్నారు, అవి తయారు చేసి సప్లై చేసుకుంటున్నారు. కాబట్టి ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే ఇంకొక సమస్య వజినా లూజ్ అవ్వటం, కింద యోని అనేది లూజ్ అయిపోవటం అనేది సాటిస్ఫాక్షన్ ఉండదు. భర్తలకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే పెద్ద గిన్నెలో చిన్న చెంచా వేసి ఆడిచ్చినట్టుగా ఉంటుందని చెప్తున్నారు, అలా అనిపిస్తుందని ఫీలింగ్ చెప్తున్నారు. అంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. సో లేడీస్కి ఆ సమస్య ఎందుకు వస్తుంది? డెలివరీలు అవ్వటం వల్ల ఆ సమస్య వస్తుంది. అందువల్ల లేడీస్ అది కరెక్ట్ చేసుకోవాలి. ఎక్సర్సైజులు కొన్ని ఉంటాయి. ఆ ఎక్సర్సైజులు చేసుకుంటూ మేము ఒక ఆయిల్ తయారు చేసాము. ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే 20 డేస్లోనే మంచి రిజల్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఆయిల్ అప్లై చేసే కొద్దీ వజినా లూజ్నెస్ తగ్గి మజిల్స్ అన్నీ స్ట్రాంగ్ అయ్యి వాళ్ళకి గట్టిదనం పెరిగి దగ్గర అవ్వటం వల్ల, లిప్స్ అనేవి దగ్గర అవ్వటం వల్ల భర్తలకి కూడా అసంతృప్తి లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇద్దరు సెక్స్ని ఎంజాయ్ చేయగలుగుతున్నారు. అలాగే భర్తలకు కూడా కొంచెం అంగం కూడా పెన్సిల్ లాగా అయిపోయిందని కంప్లైంట్లు ఉంటాయి లేడీస్ నుంచి మాకు. వాళ్ళకి ఎక్కువసేపు నిలబట్టలేదండి, 2 minutes అన్నట్టుగానే అయిపోతుందండి అని చెప్తున్నారు. ఇలాంటిది కూడా మమ్మల్ని సంప్రదించండి. మీ ఇద్దరు అసలు ఇద్దరు సంప్రదిస్తే ఇంకా మంచిది. భర్తకి సైజు లావు వచ్చేటట్టుగా చేస్తాము, ఎక్కువసేపు నిలబడేటట్టుగా మెడిసిన్ ఇస్తాము. భార్యలకి ఆయిల్ ఇస్తాము, వజినా టైట్నెస్కి బ్రెస్ట్ టైట్నెస్కి కూడా పనికొచ్చే ఆయిల్స్ ఇస్తాము. అలాగే హస్బెండ్కి భర్తకి కూడా మగవాళ్ళకి కూడా అంగం మీద రాసుకోవడానికి ఒక పెనిస్ ఆయిల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పెనిస్ ఆయిల్ వాడటం వల్ల వాళ్ళ అంగం కూడా స్ట్రాంగ్గా నిలబడుతుంది, సైజు కూడా పెరుగుతుంది. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని ఈ ఆయిల్స్ వాడుకుంటూ కాస్త శరీరంలో మంచి న్యూట్రిషన్ ఫుడ్ వేస్తూ శరీరానికి కావాల్సిన ఎక్సర్సైజ్ 1 అవర్ ఏదో ఒక ఎక్సర్సైజ్ పెట్టుకుంటే మీ సంసార జీవితం సుఖంగా ఉంటుంది. అక్రమ సంబంధాలు పాల్పడాల్సిన ఆలోచన రాదు, కోర్టుకి విడాకుల గురించి వెళ్ళాల్సిన ఆలోచన రాదు, అసంతృప్తితో బాధపడుతూ పనుకునే రోజులు కూడా మర్చిపోతారు. కాబట్టి ఇంట్లో మంచి బెనిఫిట్లు ఉన్నాయి కాబట్టి ఈ ఆయిల్స్ మీరు నేను చెప్పినవి తయారు చేసుకోండి. ఇప్పుడు వజినాకి టైట్నెస్ కావాల్సిన ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. నువ్వుల నూనెలో కలువ పూలు తీసుకొచ్చి వేయండి. 1 కేజీ నువ్వుల నూనె అనుకుంటే ఒక 2-3 పూలు పెద్ద పూలు తీసుకొచ్చి కట్ చేసి ముక్కలు వేసి నానబెట్టండి నైట్ అంతా. పొద్దున్నే దాన్ని మీడియం రేంజ్లో సెగబెట్టేసి కాగబెట్టుకోండి. నలుపు అయిన తర్వాత ఆ పువ్వులన్నీ నలుపు అయిన తర్వాత వాటిని ఫిల్టర్ చేసుకొని ఆ నూనెని ఆయిల్ ఉదయము సాయంత్రము పొద్దున స్నానం చేసినాక నైట్ పడుకోబోయే ముందు ఒక 5 నిమిషాలు మసాజ్ చేసుకోండి వజినా మీద. వజినా చుట్టూ ఒక 2-3 అంగుళాల వరకు కూడా చుట్టూతా లిప్స్ మీద బాగా మసాజ్ చేసుకోండి ఒక 5 నిమిషాలు. ఈ మసాజ్ చేయడం వల్ల బాగా ఆయిల్ అబ్జార్బ్ అవి వాళ్ళకి రిజల్ట్స్ బాగుంటాయి. ఉదయం వరకు ఆయిల్ అంతే ఉంటుంది, కడగకూడదు. కడగకుండా అట్లానే వదిలేస్తే ఉదయం వరకు అలానే ఉంటుంది. ఉదయం రాసుకుంది సాయంత్రం దాకా ఉంటుంది. సో మీకు రిజల్ట్స్ తొందరగా వస్తాయి. నేను చూసిన కేసుల్లో 20 రోజులకే మార్పు కనపడింది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు సంప్రదించండి. మా అసిస్టెంట్ అయినా మాట్లాడతారు. ఒకవేళ నాతో మాట్లాడటానికి మీరు సిగ్గుపడితే మా అసిస్టెంట్ లేడీ ఉంది, అమ్మాయి మాట్లాడుతుంది. మీకు కావాల్సినవి మీకు సప్లై చేస్తాం. నమస్కారం.